నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే టెక్నికల్ ఇష్యూ వల్ల ఇండిగో ఏదైతే ఉందో ఫ్లైట్స్ అన్నీ కూడా ఆగిపోవడం వల్ల ఆల్మోస్ట్ 1000కి పైగా మంది ప్రయాణికులు అందరూ కూడా ఇగోండి ఎయిర్పోర్ట్లోనే ఇట్లున్నారు. నేను ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడనే కాదు, ఎప్పుడు చూసుకున్నా కూడా ఇండిగో ఫ్లైట్ ఏదైతే ఉందో మేబీ వాళ్ళ ఫ్లైట్స్ కానివ్వండి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అవుతుండవచ్చేమో, కానీ ఇండిగో ఎప్పుడు చూసుకున్నా కూడా ఫ్లైట్లు ఎప్పుడు ఎవరు బుక్ చేసుకున్నా కూడా ఏదో ఒక సాంకేతిక కారణాల వల్ల లేదో ఏదో చిన్న చిన్న ఇష్యూస్ వల్ల గంట, 2 గంటలు, 3 గంటలు వెయిట్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మరి సరే అట్లా అయినప్పుడు మరి వచ్చే ప్రయాణికులందరికీ కూడా సదుపాయాలు కల్పించాలి కదా అంటే అది ఉండదు. ఇంకా వీళ్ళు ఎట్లా మాట్లాడతారంటే, ఇది ఆల్రెడీ నేను కూడా ఒకసారి ఫేస్ చేసిన ఏంటంటే Mumbai ఎయిర్పోర్ట్ లో సో ఇట్లా డీలేస్ ఏమైనా అయినప్పుడు కూడా కాంప్లిమెంటరీ గా ప్రొవైడ్ చేయడమో లేదో ఏదో ఒకటి వాళ్ళు ఇస్తా ఉంటారు. గతంలో మంచిగా ఉండే, మరి ఇప్పుడు వీళ్ళకి ఏమైనా పైసలు ఎక్కువ వాళ్ళకేదో మేము ఇచ్చేది అనుకుంటున్నారో ఏంటో తెలియదు కానీ సో ఇక వీళ్ళది ఎట్లుంటది అంటే ఇక్కడ ఏముండదు, మీకు ఏమైనా కావాలనుకుంటే పోయి మీరు అదానిని అడుక్కోండి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాదేముంటది అని చెప్పి అక్కడ స్టాఫ్ కానివ్వండి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఫ్లైట్ టికెట్లు కట్టి వాళ్ళందరూ కూడా ఫ్లైట్ లో ప్రయాణించేటోళ్ళే కదా, మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా. ఇట్లాంటి ఇష్యూస్ అయినప్పుడు వాటిని ఎట్లా సార్ట్ అవుట్ చేయాలి, అంతమంది ప్రయాణికులు అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరికీ ఎటువంటి సదుపాయాలు కల్పించాలి ఏందనే దానిపైన కూడా ఆలోచించుకోవాలి కదా. ఇంకా Shabarimala కి వెళ్లే వాళ్ళు ఎవరైతే స్వాములు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ దాదాపు 200 మంది పైగా స్వాములందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే ఉండిపోయినారు. మరి ఈ విమానాల రాకపోకలపై ఇండిగో సిబ్బంది ఖచ్చితమైన సమాచారాన్ని ఇవ్వడం లేదు. ఈ సంస్థ సిబ్బంది తీరుపై ప్రయాణికులందరూ కూడా మండిపడుతున్నారు. ఇండిగో ఇప్పటి నుంచి అనే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇట్లనే నడుస్తా ఉన్నది. అయినా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు కూడా కరెక్ట్ ఆన్సర్ ఎప్పుడు కూడా రాలేదు ఇండిగో సైడ్ నుంచి వెళ్ళి. అందుకే ఇండిగోలో పోవాలన్నా కూడా చాలా మంది విసుగు పడతా ఉంటారు. ప్రయాణికులలో చిన్నారులు సైతం ఉన్నారని వారిని సైతం ఎవరు పట్టించుకోలేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఇండిగో తీరు ఇట్లున్నది. మళ్ళీ ఒక్క ఫ్లైట్ కాదు అది, ఇండిగో సంస్థకు చెందిన పలు విమానాలలో సాంకేతిక లోపాలు తలెత్తింది. ఎక్కడెక్కడ ఫ్లైట్లు అంటే ఇక్కడ ఉంటది మనకు Mumbai, Ahmedabad, Bengaluru, Chennai, Delhi, Kerala కు బయలుదేరాల్సిన విమానాలలో ఒక్కసారిగా సాంకేతిక లోపం ఏర్పడిందంట ఇన్ని ఫ్లైట్లలో. సరే అంతమందికి ఇబ్బంది అయినప్పుడు మరి చూసుకోవాలి కదా, దానికి సంబంధించి కూడా చాలా ఉంటాయి. ఫ్లైట్లకు సంబంధించి లేట్ అయినప్పుడు ఏం చేయాలి ఏందనేది జనరల్గా ఏంటంటే డీలే టైంని బట్టి కూడా మీకు వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేయడమో లేదా లంచ్ డిన్నర్ ప్రొవైడ్ చేయడమో అవన్నీ ఉంటాయి. కొంతమంది చేస్తున్నారు, ఇక గట్టిగా పోయి ఎవరైనా అడిగినప్పుడు ఇస్తున్నారు, లేకపోతే అంతే వాడు అడిగినప్పుడు చూద్దాం అన్న యాంగిల్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. లేరంటే ఇక అదానిని ఎవరు కలవలేరు కదా, మీరు పోయి అదానిని అడుక్కోండి అని చెప్పి కొంతమంది స్టాఫ్ మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ఇక్కడనే కాదు, హైదరాబాద్ శంషాబాద్ అనే కాదు, Mumbai లో, ఢిల్లీలో ఎక్కడ ఎయిర్పోర్ట్లో చూసుకున్నా కూడా ఇట్లనే నడుస్తాం. ఇట్లా సాంకేతిక లోపాల వల్ల నిజంగా అక్కడ సాంకేతిక లోపం ఉందా లేదా అనేది తెలియదు, అట్లా చెప్పేస్తున్నారు అంతే. వీళ్ళు డీలే చేస్తున్నారా, వీళ్ళ పైలట్స్ లాగా డీలే అవుతుందా, లేదా వాళ్ళ స్టాఫ్ రాక డీలే అవుతుందా, అదంతా పక్కకు తెలియదు. ఎందుకంటే మనం అయితే డైరెక్ట్ చూడలేం కదా, అందుకే వాళ్ళు ఏది చెప్పినా కూడా నమ్మాలి. మరి అక్కడ టైం వేస్ట్ అవుతున్నప్పుడు ఆ టైంకి సంబంధించి కూడా ఏదైనా అడిగినప్పుడు కూడా వాళ్ళు కరెక్ట్ గా రెస్పాండ్ అవుతారు. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు ఏందనేది ఒక్కసారి కామెంట్ తెలపండి. నిజంగా మరి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎయిర్పోర్ట్ లో ఎదురైనప్పుడు ఎట్లా సాల్వ్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో ఒక్కసారి కామెంట్ లో తెలపండి. ఎందుకంటే ట్రావెల్ చేసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఎప్పుడైనా మీరు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మీరు అడిగిండ్రా లేదా, లేదా ఇంకా ఎయిర్పోర్ట్ లో ఎట్లాంటివి ఇంకా పెడితే ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అనే దానిపైన మీరు కామెంట్ పెట్టండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.